క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. స్వదేశంలో జరిగిన స్క్వాష్ వరల్డ్ కప్లో భారత జట్టు సంచలన ప్రదర్శనతో టైటిల్ కైవసం చేసుకుంది. రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో ఈ ఆటను అరంగేట్రం చేయించనున్న నేపథ్యంలో భారత్ హేమాహేమి జట్లను ఓడించి ఫైనల్లో కప్పు కొట్టింది. ఆదివారం రాత్రి జరిగిన ఫైనల్స్లో భారత్ మూడు సున్నాతో హాంకాంగ్ను చిత్తు చేసి ఈ టోర్నీలో తొలి ట్రోఫీని దక్కించుకుంది. ముంబైలో జరిగిన రెండు వేల ఇరవై ఆరు ఆసియా క్రీడల మొదటి సెలక్షన్ ట్రయల్స్లో తెలంగాణ సైలర్లు పతకాల పంట పండించారు. పలు విభాగాల్లో పోటీ పడిన రాష్ట్ర క్రీడాకారులు ఒక స్వర్ణం, రెండు రజతాలు, ఒక కాంస్యంతో సత్తా చాటారు. అండర్ ఎయిటీన్ స్కిప్ విభాగంలో కొమరవెల్లి లాహిరి, ఈశ్వ సూరగాణి జోడీ అగ్రస్థానం నిలిచి పసిడి కైవసం చేసుకుంది. ఇదే విభాగంలో దీక్షిత, అబ్దుల్ రహీం ద్వయం రజతం గెలిచింది. సీనియర్ స్కిఫ్ క్లాస్లో తనూజ కామేశ్వర్, ధరణి లావేజీ జోడీ సిల్వర్తో మెరవగా వినోద్, అరవింద్ జంట కాంస్యం నెగ్గింది. ఎన్టీపీసీ జాతీయ సీనియర్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డుకి ప్రాతినిధ్యం వహించిన ఆంధ్రప్రదేశ్ ఆర్చర్ బొమ్మదేవర ధీరజ్ రెండు పతకాలతో మెరిశాడు. రికర్వ్ వ్యక్తిగత విభాగంలో స్వర్ణ పతకం సాధించిన ధీరజ్ టీం విభాగంలో రజత పతకాన్ని సొంతం చేసుకున్నాడు. బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో గురువారం ముగిసిన ఈ పోటీల్లో పురుషుల రికర్వ్ వ్యక్తిగత ఫైనల్లో ధీరజ్ ఆరు సున్నాతో పార్థ్ సుశాంత్ సాలుంకేపై గెలిచి జాతీయ ఛాంపియన్గా అవతరించాడు. జాతీయ మహిళల చెస్ ఛాంపియన్షిప్లో తమిళనాడుకు చెందిన పివి నందిత విజేతగా నిలిచింది. నిర్ణీత పదకొండు రౌండ్ల తర్వాత నందిత తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్లతో అగ్రస్థానాన్ని దక్కించుకుంది. తొమ్మిది గేముల్లో గెలిచిన నందిత ఒక గేమ్ను డ్రా చేసుకుని మరో గేమ్లో ఓడిపోయింది. ఛాంపియన్గా నిలిచిన నందితకు విన్నర్స్ ట్రోఫీతో పాటు ఏడు లక్షల రూపాయల ప్రైజ్ మనీగా లభించాయి. రోల్ బాల్ వరల్డ్ కప్లో భారత పురుషుల, మహిళల జట్లు అదరగొట్టాయి. దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్స్లో భారత జట్లు డిఫెండింగ్ ఛాంపియన్స్ కెన్యాను ఓడించి టైటిల్స్ కైవసం చేసుకున్నాయి. గురువారం హోరాహోరీగా సాగిన టైటిల్ పోరులో మహిళల జట్టు మూడు రెండుతో కెన్యాను చిత్తు చేసింది. భారత మహిళల జట్టుకి ఇది ఏడవ వరల్డ్ కప్ కావడం విశేషం. ఇక పురుషుల విభాగానికొస్తే పదకొండు పదితో కెన్యాకు షాక్ ఇచ్చి ప్రపంచ విజేతలుగా నిలిచారు. వరల్డ్ కప్ గెలుచుకోవడం మెన్స్ టీంకి ఇది ఐదోసారి. Double Olympic medalist Manu Bhaker ఇటీవలే ముగిసిన వరల్డ్ కప్ ఫైనల్స్లో స్వర్ణం గెలిచిన Simran Preet Kaur national shooting championship పోటీల్లో పసిడి పతకాలు గెలిచారు. మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఈవెంట్ ఫైనల్లో మను ముప్పై ఆరు పాయింట్లు స్కోర్ చేసి స్వర్ణాన్ని నెగ్గగా కర్ణాటకకు చెందిన దివ్య రజతం గెలిచింది. ఇదే కేటగిరీ జూనియర్ విభాగంలో ఇరవై ఒక్కేండ్ల సిమ్రన్ ప్రీత్ తన జోరుని కొనసాగిస్తూ గోల్డ్ మెడల్ కొట్టింది. ఫైనల్లో ఆమె ముప్పై తొమ్మిది పాయింట్లతో స్వర్ణం నెగ్గగా ప్రణవికి రజతం, పాలక్కు కాంస్యం దక్కాయి.